హాయ్ అండి, welcome to my channel Chinnuthelerner creations. ఈ వీడియోలో మనం తరచుగా ఉపయోగించే కొన్ని ముఖ్యమైన కన్నడ పదాలని నేర్చుకుందాం. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. ಬಂದಿದ್ದರು వచ్చారు, కేళిద్దరు అడిగారు, కేళిద్దరు విన్నారు, అడిగారు లేదా విన్నారు. ఈ రెండు పదాలలో ఏ పదాన్ని ఇతరులకి చెప్పాలి అన్నా కన్నడలో కేళిద్దరు అనే అనాలి. ಹೋದರು వెళ్ళారు, కూతిద్దరు కూర్చున్నారు, తిందరు తిన్నారు, తగొండిద్దరు తీసుకున్నారు, కుడిదరు త్రాగారు, కొట్టిదరు ఇచ్చారు, ಮಾಡಿದರು చేశారు, ನೋಡಿದರು చూశారు, తోర్సిదరు చూపించారు, ఓదిದರು చదివారు, కಳಿసిದರು పంపించారు, బరెదరు వ్రాసారు, మలగిద్దరు పడుకున్నారు, కలితిద్దరు నేర్చుకున్నారు, కరెదరు పిలిచారు. ಬರ್ತಾ ಇದ್ದಾರೆ వస్తున్నారు, కేಳ್ತಾ ఇದ್ದಾರೆ అడుగుతున్నారు, కేಳ್ತಾ ఇದ್ದಾರೆ వింటున్నారు, అడుగుతున్నారు లేదా వింటున్నారు. ఈ రెండు పదాలలో ఏ పదాన్ని ఇతరులకి చెప్పాలి అన్నా కన్నడలో కేಳ್ತಾ ఇದ್ದಾರೆ అనే అనాలి. ಹೋಗ್ತಾ ఇದ್ದಾರೆ వెళ్తున్నారు, కూత్కొత్తా ఇದ್ದಾರೆ కూర్చుంటున్నారు, తింతా ఇದ್ದಾರೆ తింటున్నారు, తగొత్తా ఇದ್ದಾರೆ తీసుకుంటున్నారు, కుడితా ఇದ್ದಾರೆ త్రాగుతున్నారు, కొడతా ఇದ್ದಾರೆ ఇస్తున్నారు, ಮಾಡ್ತಾ ఇದ್ದಾರೆ చేస్తున్నారు, ನೋಡ್ತಾ ఇದ್ದಾರೆ చూస్తున్నారు, తోర్స్తా ఇದ್ದಾರೆ చూపిస్తున్నారు, ఓద్తా ఇದ್ದಾರೆ చదువుతున్నారు, కళిస్తా ఇದ್ದಾರೆ పంపిస్తున్నారు, బరితా ఇದ್ದಾರೆ వ్రాస్తున్నారు, మలకొత్తా ఇದ್ದಾರೆ పడుకుంటున్నారు, కలితా ఇದ್ದಾರೆ నేర్చుకుంటున్నారు, కరెతా ఇದ್ದಾರೆ పిలుస్తున్నారు. ಬರ್ತಾರೆ వస్తారు, కేಳ್ತಾರೆ అడుగుతారు, కేಳ್ತಾರೆ వింటారు, అడుగుతారు లేదా వింటారు. ఈ రెండు పదాలలో ఏ పదాన్ని ఇతరులకి చెప్పాలి అన్నా కన్నడలో కేಳ್ತಾರೆ అనే అనాలి. ಹೋಗ್ತಾರೆ వెళ్తారు, కూతిర్ತಾರೆ కూర్చుంటారు, తింటారే తింటారు, తగోత్తారే తీసుకుంటారు, కుడితారే త్రాగుతారు, కొಡ್ತಾರೆ ఇస్తారు, ಮಾಡ್ತಾರೆ చేస్తారు, ನೋಡ್ತಾರೆ చూస్తారు, తోర్స్తారు చూపిస్తారు, ఓద్ತಾರೆ చదువుతారు, కళిస్తారు పంపిస్తారు, బరితారే వ్రాస్తారు, మలక్తారే పడుకుంటారు, కలితారే నేర్చుకుంటారు, కరితారే పిలుస్తారు. బరల్ల రారు, కేళల్ల అడగరు, కేళల్ల వినరు, అడగరు లేదా వినరు. ఈ రెండు పదాలలో ఏ పదాన్ని ఇతరులకి చెప్పాలి అన్నా కన్నడలో కేళల్ల అనే అనాలి. హోగల్ల వెళ్ళరు, కూత్కొళల్ల కూర్చోరు, తినల్ల తినరు, తಗೊಳಲ್ಲ తీసుకోరు, కుడియల్ల త్రాగరు, కొడల్ల ఇవ్వరు, ಮಾಡಲ್ಲ చెయ్యరు, నోడల్ల చూడరు, తోర్సల్ల చూపించరు, ఓదల్ల చదువరు, కళిసల్ల పంపించరు, బరియల్ల వ్రాయరు, మలగల్ల పడుకోరు, కలియల్ల నేర్చుకోరు, కరియల్ల పిలువరు. ఈ వీడియోలో మనం బరల్ల అంటే ఆయన రారు, ఆవిడ రారు, వారు రారు, వాళ్ళు రారు అని చెప్పుకున్నాము. కానీ బరల్ల, కేళల్ల, హోగల్ల ఇక్కడ కనిపిస్తున్న ఈ పదాలన్నీ కూడా అతని గురించి చెప్పేటప్పుడు ఉపయోగించవచ్చు, అలాగే ఆమె గురించి చెప్పేటప్పుడు కూడా ఉపయోగించవచ్చు. ఇలా అందరి గురించి చెప్పేటప్పుడు ఉపయోగించవచ్చు, అన్ని సందర్భాలలో కూడా ఉపయోగించవచ్చు. బరలిల్ల లేదా బందిల్ల అంటే రాలేదు అని అర్థం. రాలేదు అని ఇతరులకి చెప్పాలి అనుకున్నప్పుడు బరలిల్ల లేదా బందిల్ల అని ఈ రెండు పదాలలో ఏ పదాన్ని చెప్పినా సరిపోతుంది. కేళలిల్ల అడగలేదు, కేళలిల్ల వినలేదు, అడగలేదు లేదా వినలేదు. ఈ రెండు పదాలలో ఏ పదాన్ని ఇతరులకి చెప్పాలి అన్నా కన్నడలో కేళలిల్ల అనే అనాలి. హోగలిల్ల వెళ్ళలేదు, కూత్కొండిల్ల కూర్చోలేదు, తిందిల్ల తినలేదు, ತಗೊಂಡಿಲ್ಲ తీసుకోలేదు, ಕುಡಿದಿಲ್ಲ త్రాగలేదు, ಕೊಟ್ಟಿಲ್ಲ ఇవ్వలేదు, ಮಾಡಲಿಲ್ಲ చెయ్యలేదు, ನೋಡಲಿಲ್ಲ చూడలేదు, ತೋರ್ಸಲಿಲ್ಲ చూపించలేదు, ಓದಲಿಲ್ಲ చదవలేదు, ಕಳಿಸಲಿಲ್ಲ పంపించలేదు, ಬರೀಲಿಲ್ಲ వ్రాయలేదు, ಮಲಗಲಿಲ್ಲ పడుకోలేదు, ಕಲಿತಿಲ್ಲ నేర్చుకోలేదు, ಕರೆಯಲಿಲ್ಲ పిలువలేదు. ఇలాంటి మరికొన్ని వీడియోలు కావాలి అంటే కామెంట్ చేయండి. Thanks for watching. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like and subscribe. Thank you.